Hello everyone, welcome to Sri Nighasa. నేను కంప్యూటర్ ముందు కూర్చుని మామూలుగా చూస్తూ ఉంటే ఒక సజెషన్స్లో ఈ క్రాంతి దీను పిల్లిగడ్డం ఆయన ఆయన పేరేమిటో విశ్రాంత్ క్రిస్టియన్ రామాయణం మీద మళ్ళీ వక్రీకరించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారండి. అది చూశాను. దానికి నేను జవాబులుగా కామెంట్ సెక్షన్లో కొద్దిగా కామెంట్స్ పెడుతూ ఉంటే నన్ను టైమ్ అవుట్ సెషన్లో పెట్టి వాళ్ళు మళ్ళీ నోటికొచ్చినట్టు మాట్లాడి ఒక ఛాలెంజ్ పెట్టారు. అందుకని వీడియో పరంగా నేను ఇలా స్పందించవలసి వచ్చింది, లేకపోతే నేను సాధారణంగా పట్టించుకోను. ఇక్కడ మీరు స్పష్టంగా చూడొచ్చు, నన్ను టైమ్ అవుట్లో పెట్టినట్టు కామెంట్ పెడితే వెళ్ళట్లేదు.
రేపటి నుంచి ప్రతి ఛానల్లో ఇలాంటి లైవ్లు ఒక్కొక్క గ్రంథం పట్టుకుని మేము విశ్లేషణ చేస్తానే ఉంటాం. ఆ తర్వాత మీ ఇష్టం, అన్ని బయట పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే,
ఏంట్రో బెదిరిస్తున్నారు, ఏం పెడతారో పెట్టండి, రోజుకో గ్రంథం కాకపోతే పూటకో గ్రంథం పెట్టండి. నువ్వు పూటకో గ్రంథం పెడితే నాలాంటి మహిళలు ఒకరిగా ఇద్దరిగా వందలుగా వేలగా లక్షల్లో బయటకు వచ్చి నడుం బిగిస్తే అప్పుడు చూద్దాం, దెబ్బకి ఠా అంటుంది దొంగల ముఠ.
లేకపోతే విషపూరితంగానో మేము ఇప్పుడు మాట్లాడలే. మేము ప్రతి మేము మాట్లాడే ప్రతి మాట, నేను అందుకే వీళ్ళని అడుగుతున్నాను, శివన్ కానీ విశ్రాంతి గారిని కానీ నేను అదే అడుగుతున్నాను. అసలు మీరు మీరు చెప్పే మాట గ్రంథంలో ఉందా లేదా నేను అడుగుతున్నాను. గ్రంథంలో లేకపోతే అసలు నేనే ఊరుకోను అంటున్నాను. గ్రంథంలో ఉన్నది చదివి వినిపిస్తుంటే నీకేంటి నొప్పి?
నాకేంటి నొప్పో, వాళ్ళు గ్రంథంలో ఉన్నది చూపించారో వక్రీకరించారో ఇప్పుడు నేను నీకు చూపిస్తా, ఆ తర్వాత వాళ్ళని లెంపకాయ కొడతావో చెప్పు చుక్కొడతావో చూస్తా.
ఆ ఏంటది, ఆ ఏం ఏదో చదవాలంటాడు, ఆ ఉపోద్ఘాతం ఏదో చదవు ముందు అది చదువు అంటున్నాడు. ఆ విషయ సూచిక చదవరా ముందు అంటున్నాడు. విషయ సూచిక చదవడం ఎందుకు, అసలు మ్యాటర్ చదువుతుంటాను ఇక్కడ.
నీ పక్కన కూర్చున్నాడే ఆ పిల్లిగడ్డంగాడు, వాడికి విషయ సూచిక కాదు కదా పాయసము అండం కూడా చేతగాని వెధవవాడు. అందుకని కనీసం మొత్తం పుస్తకం ఎలాగూ చదవలేవు, కనీసం విషయ సూచికన్నా చదవరా నీకు అర్థమవుతుంది అని చెప్పా. మ్యాటర్ ఏంటో ఇప్పుడు నేను చూపిస్తా.
అసలు విషయ సూచిక కాదు, అసలు మ్యాటర్ చదువుతున్నారు ఇక్కడ. నువ్వు చదువు ఉండదు ఈ మ్యాటర్ అంతా నీకే తెలిసి ఉండదు. రాముడి గురించి ఇలాంటివి కూడా తన గ్రంథాలు ఉన్నాయి అనే విషయం నీకు తెలిసి ఉండదు.
వెనకటికి ఒక కోడి పుంజు, నీలాంటి కోడి పుంజు తను కోడి గుడ్డు పెట్టలేదు కాబట్టి లోకంలో ఏ కోడి గుడ్డు పెట్టలేదు అని అనుకుందిట. అలా అనుకోకు, మొత్తం రామాయణం చదివిన మహిళలు లక్షల్లో కోట్లల్లో ఉన్నారు. నేనే చదివాను, సనాతన విద్యార్థి ఛానల్లో ఏ టు జెడ్ మొత్తం రామాయణం చదివి పెట్టాను. చేతనైతే విను.
కాబట్టి విను, ఆయన చెప్తా ఉంటారు. ఇప్పుడు నేను ప్రశ్నిస్తా ఉంటాను, నా ప్రశ్నకి మాత్రం జవాబు రావాలంటే.
కాబట్టి బాబు నువ్వేం చేస్తావంటే ఇలా పాయసము అని కూడా పలకలేని ఇట్లాంటి వెధవల దగ్గర కాకుండా చక్కగా స్పష్టంగా ఏ టు జెడ్ మొత్తం అంతా చదివి పెట్టినా లేదా చెప్పినా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు విను. నీకు చేత కాకపోతే నా ఛానల్లో వెళ్ళి నువ్వే విను, సలహాల తర్వాత దిద్దు. గాని
బ్రదర్ ఒకసారి మీరు ఈ కామమోహితుడు అది చదవమన్నారు అంటే చదవమన్నారు అంటే డిబేట్ లో మీరు చూపించారు కదా, అది గ్రంథంలో ఉందా అని.
చదవండి.
సో రాముడు సీత కోసం లక్ష్మణుడితో గమనించండి, ఈ విషయాలు మాట్లాడడానికి మాకు అసలు ఇష్టం లేదు, మాకు అంత సమయం కూడా లేదు.
నీ ఈ సోది వక్రీకరణలు వినడానికి మా దగ్గర కూడా అంత సమయం లేదు. కానీ మా రామాయణం గురించి నువ్వు తప్పుడు అర్థాలు, అసలే గొర్రెలు వాళ్ళ ఆ కాస్త మెదడు కూడా అరికాల్లో ఉన్న వాళ్ళకి తప్పుడు బోధలు చేస్తున్నావు కాబట్టి మాట్లాడవలసి వస్తుంది. అది కూడా నువ్వు నన్ను టైం అవుట్లో పెట్టి మరీ రాముడు ఆదర్శం చెప్పగలవా అని ఛాలెంజ్ చేసావు కాబట్టి మాట్లాడుతున్నా.
మా బైబిల్ ప్రకటించుకోవడానికి బైబిల్ ఒక సబ్జెక్ట్, ఒక సముద్రం లాంటి మహా సబ్జెక్ట్ అది. దానికోసం ఎన్ని తరాలు గడిచినా డీప్ సబ్జెక్ట్స్ బైబిల్ అనేవి. సో అవన్నీ చెప్పుకున్నలోకి మా జీవితం గడిచిపోతుంది, మా తరం గడిచిపోతుంది. సో అంత సబ్జెక్ట్ మాకుంది.
అబ్బబ్బా, తెలుస్తూనే ఉంది. మామ కోడలతో, అన్న చెల్లెలితో, వదిన మరిదితో, రాజు సైనికుడి పెళ్ళాన్ సైనికుడిని చంపించేసి మరి సైనికుడి పెళ్ళాంతో ఆ పాపా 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 జన్మలు జన్మలు సరిపోదురా నాయన ఈ దరిద్రం తెలుసుకోవడానికి.
లలిత కుమార్ గారు, నేను గారు అని ఎందుకు సంబోధిస్తున్నానంటే వారు భారతీయులు, ఒక మనిషి కాబట్టి సంబోధిస్తున్నాను. సో సిద్ధాంత భేదాలు ఏమైనా అయి ఉండొచ్చు. సో అందుకే గారు అని గౌరవిస్తున్నాను. ఇది మాకు దేవుడు నేర్పించిన సంస్కారం. సో మీరు ఒకడు ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ పెడుతున్నారు. సో అది మీకు మీ యొక్క ధర్మం నేర్పించిన సంస్కారం అని మేము అనుకోవాలి. మాకైతే దేవుడు ఏం చెప్పారంటే శత్రువులను సైతం ప్రేమించమన్నారు.
మా ధర్మం మాకేం చెప్పిందంటే ధర్మాన్ని ఎవడైనా వక్రీకరిస్తున్నాడంటే తాట తీయండి అని చెప్పింది.
మీరు మా మీద ప్రశ్న వేసినప్పుడు మేము కూడా మీ మీద ప్రశ్న వేయాలి కదా అని ఒకసారి చూద్దామని మేమేమి గమనించండి. ఇక్కడ కరుణాకర్ చేసేదానికి మేము చేసేదానికి తేడా ఏమిటంటే, కరుణాకర్ గారు చదివి అక్కడ ఉన్నదాన్ని ప్రశ్నించకుండా లేనిది ఏదో ఊహించుకొని ఓహో ఇలా ఉంటదేమో అని ప్రశ్న వేస్తారు. ఇక్కడ మేము అలా కాదు, అక్కడ ఉన్న టెక్స్ట్ నే మేము డైరెక్ట్ చదివి అడుగుతున్నాం ఏంటి ఇలా రాయబడింది అని. అందుచేత మాది సద్విమర్శ అవుతుంది, మాది it's a right criticising అవుతుంది. మేము రాంగ్ క్రిటిసైజింగ్ కూడా చేయట్లేదు, ఉన్నదే చదువుతున్నాం.
ఏంటి బాబు ఉన్నదే చదివావా? నువ్వన్నా కలగన్నావా? ఇంకో చూపిస్తా, ఒక్క సెకండ్లో చూపిస్తా నువ్వు ఎంత వక్రీకరించావో. సగం సగం అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం చదివి దాని అర్థం దీనికి ఎలా అంటగట్టావో చూపిస్తా, ఆగు.
చూడండి, ఇక్కడ రాముడు తన సోదరుడైన లక్ష్మణుడితో ఏమని మాట్లాడుతున్నాడంటే, కామాతురుడనైన నాకు ఎంతో గొప్ప విషయం, దీని చేత జీవించుటకు సఖ్యమవుతుంది, ఆమె జీవించి ఉన్నదని వినుట ఆ విషయాలు చెప్తూ నేను శత్రువులను జయించి పద్మములు వంటి నేత్రములు గల సమృద్ధి అయిన రాజ్యలక్ష్మి వలె ఉన్న సీతని ఎన్నడు చూడగలను కదా అని చెప్పి అందమైన దంతములు వాష్టములు కల పద్మతుల్యమైన ఆమె ముఖమును కొంచెం పైకెత్తి, దయచేసి ఎవరికైనా మా మనోభావాలు దయచేసి వేరే ఫీల్ అవ్వకండి, రామాయణంలో ఉన్న విషయాల్ని మీరే కావాలంటే మీరు ఆ ప్రింటింగ్ ప్రెస్ మీద లేకపోతే ఆ శ్లోకం రాసిన వాల్మీకి మీద మీరు మాట్లాడండి. దయచేసి అక్కడ ఏం రాయండి, వాష్టములు కల ఆమె ముఖమును కొంచెం పైకెత్తి రోగి శరీరారోగ్య వర్ధకమైన రసాయనమైన ఔషధమును త్రాగినట్లు ఎన్నడు త్రాగేదను. ఏం త్రాగుతారంట? ఇంకా కిందకెళ్తే దగ్గరగా కలిసి ఉన్నవి, బలిసినవి, తాళ ఫలముల వలె ఉన్నవి, కదలుచున్నవి అయినా ఆమె వక్షోజములు నాకు ఎప్పుడు ఆనందం కలిగించునో కదా అని తన తమ్ముడితో మాట్లాడాడు రాముడు. నేను రాముడిని నిందించట్లేదు. ఆ మాట రాసిన వాల్మీకి ఎందుకు ఇంత దారుణంగా రాముడి యొక్క క్యారెక్టర్ ని ఇంత బీభత్సంగా రాయిస్తే మరి ఎందుకు మరి హైందవ సహోదరులు, నాకు తెలిసి హైందవ సహోదరులు చాలా మంది రామాయణం చదవలేదు. కానీ ఇంత దారుణంగా ఎక్కడైనా ఒక ఆదర్శం ఆదర్శప్రాయం కలిగిన ఒక మనిషి తన భార్య కోసం నేను ఎప్పుడు తాగుతానో అని ఇంకా ఆ యొక్క స్థానాల కోసం వారి కోసం తన తమ్ముడు తల వివరించడం అనేది ఆదర్శమా?
చదవలేదండి, చదవలేదు.
ఇప్పుడు కామెంట్స్ పెట్టారు కదా, ఆదర్శమే అని పెట్టండి. కామెంట్స్ కామెంట్స్ పెట్టిన వారు ఎస్ ఆదర్శమే పెట్టండి.
రే వెధవా, ముందు అక్కడ ఏముందో నేను కూడా చదివి వినిపించి ఆ తర్వాత నువ్వెన్ని దరిద్రాలు చదివావో నేను చెప్తా విను. యుద్ధకాండము ఐదవ సర్గము. సీతాదేవి ఎడబాటునకు శ్రీరాముడు పరితపించుట, శ్లోకములు పన్నెండు నుంచి పద్నాలుగు. ఒరేయ్ వెధవ, చెవులు రిక్కించుకుని మరి విను. రావణాది శత్రువులను జయించిన పిమ్మట సర్వాంగ సుందరియు కమలలోచనయు అయిన సీతాదేవిని సుసంపన్నమైన రాజ్యలక్ష్మిని వలె ఎప్పుడు చూడగలుగుదునో గదా. దొండపండు వంటి పెదవులు గల ఆమె యొక్క ముఖ కమలమును కొంచెము పైకెత్తి ఆమె అధరామృతమును రోగి దివ్య ఔషధము వలె ఎప్పుడు సేవింతునో కదా. చక్కని స్తన సౌభాగ్యము గల ఆ శుభాంగిని కౌగలించుకొని ఆమె స్పర్శ సుఖమును ఎప్పుడు పొందుదునో కదా. ఏం కనిపించిందిరా నీకు ఇక్కడ ఇందులో బూతు? దరిద్రుడా. అధరామృతము అంటే ఏమిటో కూడా తెలియదా? అవునులే, పాయసము నీ పాయాసము అని చదివిన వెధవి నీకెట్లా తెలుస్తుంది? అధరామృతమును గ్రోలుట అంటే భార్యాభర్తల మధ్య శృంగారము అంత అందంగా అంత బాగా వివరించిన చిచే నీకేం అర్థమవుతుందిలే. భాష నేర్చుకోరా సన్నాసి. నువ్వు చదివిన ట్రాన్స్లేషన్లో కూడా దంతములు ఓష్టములు అంటే పెదవులు అని అర్థం. పెదవులని గ్రోలటం, దాన్ని అక్కడ సగం చదివి కింద సెంటెన్స్కి తీసుకొచ్చి అతికిచ్చేసి నీ సొంత పైత్యం ఇక్కడ కుమ్మరించకు. నువ్వు ఏ ట్రాన్స్లేషన్ చదివావో రామాయణం చదివేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవాలి. ఒకవేళ అందులో నీకేమన్నా అనుమానం ఉంటే ఇంకో సెకండ్ ట్రాన్స్లేషన్ తీసుకొచ్చి క్రాస్ చెక్ చేసుకోవాలి. అప్పుడు కూడా నీకేమన్నా అనుమానం ఉంటే సంస్కృత శ్లోకం మూలానికి వెళ్ళి దాని అర్థాలు వెతికి ఒక్కొక్క పదానికి ఉన్న అనేక అర్థాలని తీసి సరి అయిన అర్థం ఇంకా తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవాలి.
ఎక్కడైనా ఒక ఆదర్శం ఆదర్శప్రాయం కలిగిన ఒక మనిషి తన భార్య కోసం నేను ఎప్పుడు తాగుతానో ఆ- అని ఇంకా ఆ యొక్క ఆ, స్థానాల కోసం వారి కోసం తన తమ్ముడు తల వివరించడం అనేది ఆదర్శమా? ఇప్పుడు కామెంట్స్ పెట్టారు కదా, ఆదర్శమే అని పెట్టండి. కామెంట్స్ కామెంట్స్ పెట్టిన వారు ఎస్ ఆదర్శమే అని పెట్టండి.
అధరామృతాన్ని గ్రోలుతానో ప్రియమార ఎప్పుడు కౌగలించుకుని స్పర్శ సుఖమును అనుభవిస్తానో. అందులో భూతం కనిపించిందిరా నీకు? దావీదు బెత్సబా అని. ఇప్పుడు చూపిస్తా నీకు పాట. సూడు పిన్నమ్మ పాడు పిల్లడు, గుర్తుందా పాట? అందులో ఒక చరణం ఉంటుంది కింద, ఇదిగో చూపిస్తున్నా చూడు ఇక్కడ. తలకి స్నానం చేస్తా ఉంటే అవ్వ పాడు గోడ ఎక్కి చూస్తా ఉంటాడు అని మీ దావీదు బత్సబాని చూసినట్టు అనుకున్నావేంట్రా?
ఎక్కడైనా ఒక ఆదర్శం ఆదర్శప్రాయం కలిగిన ఒక మనిషి తన భార్య కోసం నేను ఎప్పుడు తాగుతానో ఆ- అని ఇంకా ఆ యొక్క ఆ, స్థానాల కోసం వారి కోసం తన తమ్ముడు తల వివరించడం అనేది ఆదర్శమా? ఇప్పుడు కామెంట్స్ పెట్టారు కదా, ఆదర్శమే అని పెట్టండి. కామెంట్స్ కామెంట్స్ పెట్టిన వారు ఎస్ ఆదర్శమే అని పెట్టండి.
నువ్వు వక్రీకరించి చెప్పింది కాదురా, నేను చదివాను చూడు, అది సరి అయిన ట్రాన్స్లేషను. అది మాకు ఆదర్శమే, అదే ఆదర్శం మాకు. భార్యాభర్తల మధ్య అనురాగము శృంగారము ఎలా ఉండాలో చెప్పేది, కుటుంబ విలువలు నేర్పించేది అదే, అనగా ఇదే ఇదే ఆదర్శం మాకు. మీలాగా దావీదు బత్సబాలు కాదురా ఇక్కడ.
అంటే ఎలాగా అంటే ఎలాగా తన తమ్ముడి దగ్గర ఆ సీతా వృక్షోజాలు లేకపోతే సీత తొడలు, సీతా శరీర అవయవాలు ఇలాంటివన్నీ మాట్లాడడం ఆదర్శమే అని పెట్టాలంటారా?
పెట్టి మీరు కూడా మీ-
పెట్టమంటారా?
మరి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా, మనం చెప్పేది రాంగ్ అంటున్నారు కదా. If they want to support that scripture, వారు సపోర్ట్ చేయాలనుకుంటే let him, వాళ్ళు టెక్స్ట్ చేయమందాం, వాళ్ళు సరే రాయమందాం. ఆ, రాస్తారా? వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మడి దగ్గరికి వెళ్ళి ఇలా రాముడు చెప్పారమ్మా, ఇలా ఉందమ్మా, నేను కూడా ఇలా మాట్లాడచ్చా అని అడగమనండి. ఉం, కాబట్టి ఇంత దారుణంగా ఉన్న విషయాలు అటువంటి వ్యక్తిని తీసుకుని వచ్చి యేసు ప్రభు వారితో పోల్చి యేసు ప్రభు వారి యొక్క దైవత్వమే లేదు అనడానికి అసలు ఆ రాముడిని పోల్చడానికి అసలు సరిపో సరిపోయే క్యారెక్టర్ కాదు రామ క్యారెక్టర్.
నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి, మా నాన్న దగ్గరికి వెళ్ళి, మా తాత దగ్గరికి వెళ్ళి కాదురా, నా చిన్నప్పటి నుంచి మా అమ్మ, మా నాన్న, మా తాత, మా ముత్తాత అందరూ రాముడి యొక్క వైభవము, సీతారాముల యొక్క దాంపత్య విలువలు మాకు నేర్పి పెంచారు. భర్త భార్యతో ఎలా ఉండాలి, కుటుంబ విలువ అంటే ఏంటి, భర్తకి భార్య పట్ల ఉండవలసిన అనురాగం ఏమిటి. నేను నా పిల్లలకి అదే నేర్పిస్తాను. మా మామగారైనా, మా తాతగారైనా, మా నాన్నగారైనా, మా అమ్మైనా, కుటుంబంలో ఎవరైనా తీసుకో, కుటుంబ విలువలు సీతారాముల దాంపత్యమే మాకు ఆదర్శం. ఇందులో సిగ్గుపడాల్సింది, కుచించుకుపోవాల్సింది, మెలికలు తిరిగిపోవాల్సింది ఏమీ లేదు. మాకు అవి చక్కగా నేర్పిస్తారు కుటుంబ విలువలు. నీకులాగా తప్పుడు ట్రాన్స్లేషన్లు, పైన వాక్యంలో సగార్థం కింద వాక్యంలో సగార్థం కలిపేసి వక్రీకరించి ఎవడు మాకు చెప్పలా నీకులాగా. ముందు కూడా ఒక వీడియో చేసి ట్యాగ్ చేసా, ఇంతవరకు సమాధానం లేదు దానికి నీ నుంచి. అట్లా ఉంటుంది మీ బైబిల్లో ఏదైనా ప్రశ్నిస్తే తోక మొడవడమే.